చెట్టు వలె ఉండును.
ఉండును. అతడు చేయునంతయు సఫలమగును.
ఆ చాలు. ఇక్కడంట ఒక చెట్టు ఉందంట, ఒక నది ఉందంట. నది పక్కన ఏముంది? చెట్టు ఉంది. ఆ చెట్టు ఎక్కడుంది? ఆ కాలువ ఏరునంటే కాలువ గట్టుకి ఏమైంది? ఒడ్డున, ఆ కాలువ ఒడ్డున నాటబడింది ఆ చెట్టు. అయితే ఆ చెట్టు ఆకు వాడదంట. ఇంకా ఏం వాడదు? ఆకు వాడిపోదు. తర్వాత తన కాలమందు ఫలి ఫలమిచ్చు చెట్టు వలె. చెట్టుకి ఏం కావాలి? నీరు. చెట్టు బ్రతకాలంటే ఏం కావాలి? నీరు కావాలి. మనిషి బ్రతకాలన్నా నీరు కావాలి. కొన్ని జంతువులకు నీళ్లు లేకుండా బ్రతికే జంతువులు ఉన్నాయి, కానీ మనిషికి మాత్రం నీళ్లు కావాలి. నీరు అక్కరలేని జంతువులు అంటూ ఉండవు. కొన్ని ఉంటాయి, వారానికి రెండు వారాలకు తాగే కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఈ చెట్టు ఎక్కడ నాటబడిందంట? కాలువ ఒడ్డుకి నాటబడి ఉందంట. అది ఇంకా వాడిపోట్ల. ఏమట్లా? వాడిపోట్ల. ఇది నిజమేనా? ఏ కాలువకు చెట్టు, కాలువ దగ్గర గట్టు మీద చెట్టున్న దానికి ఒడ్డుకు చెట్టున్న ఆకులు వాడిపోతాయి, కింద రాలిపోతాయి. అవును కదా? అంతేనా? ఏ చెట్టు అయినా కానీ దాని ఆకు వచ్చిన తర్వాత పండు వారి వాడిపోయి ఆకు రాలిపోయి. మరి ఇక్కడ చెట్టు అంటున్నాడు ఎవరు చెప్పండి? ఇది చెట్టు గురించి కాదు, మనిషి గురించి. హల్లెలూయా. అతడు నీటి కాలువల ఏరనంటే మనిషిని దేశపై కాలువ ఒడ్డు నాటుతారా? కాదు. మన గురించి దేవుడు చెప్తున్నాడు. అంటే కాలువ ఒడ్డుకి చెట్టు నాటబడి ఉంటే ఎలా పచ్చగా ఉంటుందో అలాగే నన్ను నమ్మిన నా బిడ్డలు పచ్చగా ఉంటారు. హల్లెలూయా. వారి జీవితము వాడిపోదు. ఎవరి జీవితం వాడిపోదు? దేవుని నమ్మిన వారి జీవితము
వా ఎక్కడ నాటబడి ఉన్నావు? దేవుని యొద్ద నువ్వు నాటబడి ఉన్నావు. ఆ నది యేసయ్యే. హల్లెలూయా. ఎవరైనా ఆ కాలువ యేసయ్యే. దా ఆయన పక్కన నువ్వు నాటబడి ఉంటే ఇంక నువ్వు వాడిపో, రాలిపో. అర్థమైందా? అందుకే ఇక్కడ ఏం రాయబడినాడు? అతడు నీటి కాలువలన యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. చెట్టుకు కాయలు రావాలంటే ఏం ఉండాలి? నీళ్లు ఉండాలి. కోతకొచ్చి కనీసం పూత పడ్డ తర్వాత ఏం కావాలి? పింద తయారు కావడానికి కూడా నీళ్ళు ఎక్కువగా కావాలి. అంటే దేవుని సహాయం ప్రతి మనిషికి ఎంతో అవసరమని ఇక్కడ లేఖనం సెలవిస్తుంది. ఎంత అవసరమంట? పిందె పూత వచ్చిందంటే పిందె పెద్ద అవటానికి, అంటే కాయ కావటానికి నీళ్ళెంత వడివడిగా పెడతారు మిరప తోటలకైతే కదా. పిందె సాగాలి అంటే నీళ్లు ఉండాలి, లేకపోతే పూతంతా రాలిపోద్ది. మన జీవితంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఫలభరితంగా మార్చబడతాము. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, నన్ను నమ్మిన వాడు నీటి కాలువ గట్టున ఎలాగూ చెట్టు నాటబడితే పచ్చగా ఉంటాడో, నన్ను నమ్మిన వాడు వాడిపోడు. హల్లెలూయా. తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఇది వాడిపోని జీవితం. ప్రాణం పోయిన ఆయనతో ఉంటాం. ఎలా? మారు మనస్సు పొంది రక్షణ పొంది దేవుణ్ణి నమ్మిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత నువ్వు నిద్రిస్తే ఎక్కడ ఉంటావు అనుకోండి, రక్షణ తీసుకుంటా. నిద్రిస్తే దేవుని నిత్య రాజ్యములో నేను ఉంటానని రక్షణ తీసుకుంటాం. అంటే నువ్వు జీవించి ఉన్నా దేవునితోనే ఉంటావు, మరణించినా. అందుకే దేవుడు ఇక్కడ క్రైస్తవులు ఏమంటారంటే చచ్చిపోయాడు అనరు, చచ్చాడు అనరు. ఏమంటారు? నిద్రించు నిద్రిస్తున్నాడు, నిద్రించాడు అంటారు. ఎందుకని? మరలా లేపబడి దేవుని సింహాసనం ఎదుట ఉంటాడు కాబట్టి. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే, నా యొద్ద నన్ను నమ్మి నన్ను నమ్మి నమ్మకముగా ఉండి, నన్ను నమ్మితే, నన్ను విశ్వసిస్తే, నేను చెప్పిన మాట ప్రకారం నడిస్తే తన జీవితాన్ని దేవుడు వాడిపోని వాడిపోయి రాలిపోవటం అంటే ఏంటో తెలుసా? ఒక కుటుంబంలో సపోజ్ చెప్తున్నాను ఉదాహరణకి, ఒక కుటుంబం ఉందనుకోండి. ఆ కుటుంబంలో కొత్తగా మ్యారేజ్ అయింది ఇద్దరికి, అర్థమవుతుందా? మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు లేరు. కొన్నాళ్ళకి భర్త చనిపోయాడు, అర్థమైందా? తర్వాత ఆమె కూడా చనిపోయింది. అప్పుడు ఆ కుటుంబం ఫలించినట్ల వాడిపోయినట్ల కదా. కొన్ని జీవితాలు అలా వాడిపోతాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను నమ్మిన వారు ఏమంటున్నాడు? ఎప్పటికీ వాడిపోరు. పచ్చగా పిల్ల పిల్ల తరముందు ఏమన్నాడు తెలుసా? వేయి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నానన్నాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండములు ఏమన్నాడు తెలుసా? నీ భూఫలము, నీ గర్భఫలము, నీ పశువుల మందలు ఏది ఈడ్చుకొని పోదు, ఏది గొడ్రాలై ఉండదు, నీ కడుపున పుట్టిన బిడ్డలు గొడ్రాలై ఉండరు. ఎందుకో? వెయ్యి తరముల వరకు నేను కరుణించు వాడనై ఉన్నాను. నువ్వు నా సన్నిధిలో నాటబడితే, నువ్వు దేవుణ్ణి నమ్మగలిగితే, ఆయన ఎరనను నువ్వు నాటబడితే, నమ్మకముగా నీవు జీవిస్తే నువ్వు వాడిపోయి రాలిపో. నీతో కాదు, నీ పిల్ల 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 తరమందు కూడా వేయి తరముల వరకు కరుణించువాడనై ఉన్నానన్నాడు. హల్లెలూయా. ఇది వాడిపోని జీవితం నీతో అయిపోదు. ఏమన్నాడు? నీతో అయిపోదు, నీ పిల్ల పిల్లలకు కూడా వెయ్యి తరముల వరకు నేను కరుణిస్తాను. ఎక్కడ నాటబడితే? యేసయ్యలో మనం నాటబడి నమ్మకంగా జీవిస్తే. అందుకే అంటున్నాడు, ఆకు వాడదు, తన కాలమందు ఫలించకుండా చెట్టు ఉండదు. మనిషి గురించి చెప్తున్నాడు. చెట్లు మనం చూస్తాం, కృష్ణమట్టి చెట్లు ఎలా ఉంటాయి? పచ్చగా, ఎప్పుడు పచ్చగానే ఉంటాయి కదా. ఇప్పుడు ఎండల కాలం అక్కడక్కడ చెట్లు ఎలా ఉంటాయి? ఎండిపోయి ఉట్టి కట్టెలే కనపడతాయి. మళ్ళీ వాన పడితే పచ్చగా చిగురు కనపడుద్ది, కానీ అంతవరకు ఊకిన ఎడారిలాగా కనపడుద్ది. కానీ కృష్ణ కృష్ణ కృష్ణానది పక్కన నాటబడిన చెట్లు ఎలా ఉంటాయి? భలే అందంగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. దానికి వెట్ట కలిగిన ఏం భయపడదంట. అది ఎలా ఉంటుంది? అది పచ్చగా ఉంటుంది. ఎందుకు? దాని ఏరు ఎక్కడుంది? సమృద్ధి అయిన జలముల యొద్ద నాటబడింది. మనము కూడా సమృద్ధి గల దేవుణ్ణి యందు నమ్మకముగా జీవిస్తే నీకు కొదమేమి ఉండదు, నువ్వు వాడిపోవు. ఇంకా దేవుణ్ణి నువ్వు పరిపూర్ణంగా నమ్మితే, ఆయనలో నువ్వు అంటు కట్టబడితే, నువ్వు జీవించగలిగితే, నమ్మకముగా యథార్థముగా ప్రభువును వెతికితే, ఆయనలో నాటబడితే, ఆ మాధుర్యాన్ని నువ్వు అనుభవిస్తే దేవుణ్ణి విడిచిపెట్టలేవు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. తెలుసా? కొన్ని పక్క పక్కకు పోతాయి. ఏమైతాయి? పోతాయి. ఏమైతాయి? పోతాయి. అందుకే మనం ఎక్కడ నాటబడి ఉండాలి? దేవుని సన్నిధిలో మనము నాటబడి ఉండాలి. ఆయనే జీవ జలముల ఊట. ఆయనలో ఆయనలో మనం నాటబడితే ఏమన్నాడు తెలుసా? నీ కడుపులో జీవ జలము ఊటని ప్రవహింపజేస్తాను. హల్లెలూయా. అందుకనే ఇక్కడ దేవుని సన్నిధిలో మనము నాటబడి ఉండాలి. అప్పుడు మనము వాడిపోం, మనతోటి అయిపోదు. పిల్ల పిల్ల తరమందు దేవుడు కృప కాపుదలు ఉంటుంది. రెండో చదువుకుందాము. కీర్తనల గ్రంథము తొంభై రెండో అధ్యాయము పదిహేను వచనము. ఇదంట సారం కలిగి ఎప్పుడు పచ్చగా ఉంటుందంట. ఆ వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉంటారంట. ఎలా ఉంటారు? బలంగా ఉంటారంట.
చిగురు పెడతారంట. ముసలితనం ముందు కూడా ఎలా ఉంటారంట? ఇది భలే ఆశ్చర్యం కదా. ముసలితనం ముందు చిగురు పెట్టడం అంటే ఆశ్చర్యం కదా. కానీ బైబిల్ గ్రంథములో చిగురించిన వారు ఉన్నారు. హల్లెలూయా. అర్థమైందా? ముసలితనం ముందు సారం కలిగి పచ్చగండి. ముసలితనం ముందు కూడా బలము ఉడికిపోదంట, బలం ఉంటుందంట వారికి, పచ్చగా ఉంటారంట. ముసలోళ్ళు అయినాక కట్టె పట్టుకున్నడమే కష్టమైంది. కానీ నన్ను నమ్మిన వారు ముసలితనముందు కూడా బలము కలిగి పచ్చగా ఉంటారు. ఈ వాగ్దానం ఎక్కడ నెరవేరిందో తెలుసా? అబ్రహాములో నెరవేరింది. అబ్రహాము బహు వృద్ధుడైపోయాడంట. ఇస్సాకు పుట్టిన తర్వాత ఇస్సాకు పెద్దయ్యి రిబ్కాని పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైపోయాడు? వృద్ధుడైపోయాడు. అప్పటికి శారమ్మ చనిపోయింది. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయంలో ఉంటుంది ఇది. అయితే ఏమైందో తెలుసా? అప్పుడు బహువృద్ధుడంట, అయినా ఆయనకు బలం బాల. అప్పుడు పెళ్లి చేసుకున్నాడంట. ఎవరిని? కెతూరాని పెళ్లి చేసుకున్నాడంట శారా చచ్చిపోయిన తర్వాత. అర్థమైందా? శారా నిద్రించిన తర్వాత కెతూరాని చేసుకుంటే అప్పుడు ఆరుగురు పిల్లలు పుట్టారంట. చదవండి, నా మా నా మొహం కళ్ళు ఏం చూస్తారు కానీ మంచిగా చదవాలి. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనగా ఆమె పేరు కేతుర. ఎప్పుడు చేసుకున్నాడు? బహువృద్ధుడు కదా. ఆ తర్వాత ఆమె అతనికి ఇమ్రాను, మోక్షాను, మేదాను, మిథ్యాను, అబ్కాకు, షువాకు. ఎంతమంది అయ్యారమ్మా? ఇప్పుడు ఈయన చిగురిచ్చినట్ట ఎండిపోయినట్ట చెప్పాలి. కట్టె పట్టుకొని లేవటానికే కష్టమయ్యే టైంలో కూడా ఆరుగురు పిల్లల ఆరుగురు పిల్లగాల తండ్రి అయ్యాడు అబ్రహాం. ఏమయ్యాడు అంటే యవ్వనం ఇంకా అలానే అందరూ మళ్ళీ చేసుకోకాకండి, ఏసు రక్తమే చెయ్యం. అర్థం అంత బలం ఇప్పుడు లేదులే. అంత బలం కూడా ఆయన పిల్లలు కన్న తర్వాత కూడా ఇంకా ముప్పై ఏళ్ళు బ్రతికాడంటే. ఇక్కడ ఏం రాయబడింది ఇరవై ఐదో అధ్యాయంలో? బహువృద్ధుడు అంటే ముసలోడని అర్థమేగా. ఇప్పుడు ఆ వాగ్దానం ఆయన జీవితంలో నెరవేరిందా లేదా? ఏమైంది? సారము కలిగి పచ్చగా చిగురించుతాడంట. అప్పటికి కూడా ఆయనకు ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలు దాటిపోయినాయి. నూట నలభై సంవత్సరాలప్పుడు పెళ్లి చేసుకున్నాడు. కొడుకులు ఎంతమంది పుట్టారు అప్పుడు? ఆరుగురు కొడుకులు పుట్టారు. తర్వాత ముప్పై సంవత్సరాలు బ్రతికి నిద్రించాడు. అర్థమవుతుందా? అంటే దేవుని నమ్మి నమ్మకముగా ఉన్నవాడు బలంగా ఉంటాడు అని అర్థం.
ఏంటట? దేవుణ్ణి నమ్మిన వారు చాలా బలంగా ఆయుష్ ఎక్కువగా జీవిస్తారు. ఎందుకంటే ఎక్కడ నాటబడి ఉన్నాం? యేసయ్యలో మనము నాటబడి ఉన్నాం. అందుకే ఆయన వాడిపోలా, ఆయనతో ఆగిపోలా. ఇంకా ఆరుగురు సంతానాన్ని ఆయన కన్నాడు. అంటే దేవుడు బలాన్ని ఇచ్చాడు. ఎందుకని? యథార్థముగా అబ్రహాం ఏమన్నాడు? నీతికి ఏమన్నాడు? తండ్రి, విశ్వాసానికి తండ్రి. ఎవరంట? అబ్రహాము. అందుకే ఆయనకు బలం ఇచ్చాడు. మనం ఎందుకు బలహీనులుగా ఉంటున్నాం చెప్పండి? మనం పిల్ల కాలువల కాడ కూడా నాటబడట్లే. పిల్ల కాలువలు వస్తాయి ఇప్పుడు మనకు, కాలువ వదలగానే చిన్న చిన్న కాలువలు నీళ్ళు కట్టుకుంటానికి వస్తాయి కదా. పిల్ల కాలువల కాడ కూడా నాటపడటానికి విశ్వాసం సరిపోట్లా. అబ్రహాం అయితే నది ఒడ్డున నాటబడ్డాడు. ఆ నది యేసయ్యే. హల్లెలూయా. అందుకే ఆయన ఆరుగురు సంతానానికి తండ్రి అయ్యాడు. అంతకుముందు ఒకరిని కన్నాడు. అప్పుడు మొత్తం ఎంత? ఇస్సాకు ఒక్కడేగా. సారీ మర్చిపోయాను, ఇస్మాయిల్ పుట్టాడు కదా. అప్పటికి ఎంతమంది అయ్యారు? ఎనిమిది మంది సంతానం. వామ్మో, యేసు రక్తమే జయం. ఇద్దరిని కానీ కొట్టుకొని చస్తున్నారు ఇప్పుడు, నాకు అది సంపాదించలే, నాకు ఇది సంపాదించలేదని. అంతమందికి ఇల్లులు, భార్యలు, పిల్లలు, పొలాలు. వామ్మో, ఆయన సంపద చాలా ధనవంతుడు. అంటే దేవుడు నమ్మిన వాని దేనిలో కొరతగా దేవుడు ఉంచడు. అందుకే ఈ వాగ్దానం అబ్రహాము జీవితంలో నెరవేరింది. ఇంకా మూడో వచనం చదువు, మూడో రెఫరెన్స్ చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనము చదువుకుందాం. చదవాలి. పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం. వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలెనుందురు, అది కాలువల ఏరను, దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, ఆ వర్షము లేని సంవత్సరమున చింతనందదు, కాపు మానదు. చాలు. ఏం చేయదంట ఈ చెట్టు? ఏరు ఎక్కడ తన్నిందంట చెప్పండి? కాలువ ఏరన ఏరు తన్నబడిందంట. లోనికి ఏర్లు ఏం పోయాయి? అల్లుకున్నాయి. యోహాను సువార్తలో అంటాడు దేవుడు, నేను నిజమైన ద్రాక్షవల్లి, నాలో అంటుకట్టబడే ప్రతి తీగ బహుగా ఫలిస్తుంది. ఇక్కడ ఏడ అంటు కట్టబడుతున్నాడు?
కాలువ ఎర్రన ఏం చేస్తుంది? వేళ్ళు గట్టిగా తనంటే నీళ్లు పారే వాగు దగ్గర చెట్టు ఎలా ఏరు ఏర్లు ఎలా విస్తారంగా సాగిపోతాయో, మెత్తగా ఉంటుంది కదా భూమి, అప్పుడేమైతాయి ఏర్లు లోన్ లోన చాలా దూరం వెళ్ళిపోతాయి. అలాగనే దేవునిలో అంటు కట్టబడి ఉండటం ఏంటంట, దేవుళ్ళు అంటు కట్టబడి ఉంది కాబట్టి వెట్ట కలిగిన ఎండాకాలం వచ్చిన దానికి ఏమీ భయం లేదు. భయపడద్దా? మరెందుకు చిన్న చిన్న శ్రమలకే వాయ్యో వామ్మో అంటారు చెప్పండి? చిన్న చిన్న శ్రమలకే వామ్మ ఉక్కిరి బిక్కిరి అయిపోతారు కదా. కానీ ఇక్కడ లేఖనం ఏం సెలవిస్తుందంటే భయపడదు. ఎందుకు భయపడదు? వేర్లు ఎక్కడున్నాయి? నువ్వు ఎక్కడున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఆయనలో సరిగా లేవు కాబట్టి. ఉంటే భయం ఉండదు. నిజముగా దేవుణ్ణి నమ్మిన వారు భయపడరు. ఎందుకు భయపడరు చెప్పండి? నేను దేవుణ్ణిలో ఉన్నాను, ఆయన నన్ను చూసుకుంటాడు. ఇప్పుడు వేర్లన్నీ కలిసిపోయి నీటి ఒడ్డున నాటబడిన చెట్టు ఎలా ఉంటుంది? బలంగా ఉంటుంది. దాన్ని కదిలించాలన్నా కుదరదు కదా. అలాగనే దేవుని సన్నిధిలో ఉన్న నువ్వు భయపడాల్సిన పని లేదు. నమ్మకముగా జీవిస్తే భయపడాల్సిన పని లేదు. ఎన్నో వస్తాయి, ఆకులు రాలిపోయే టైం కూడా వస్తుంది చెట్టుకి కదా. అప్పుడైనా భయపడదంట. వెట్ట కలిగినా భయపడదు. ఒక సంవత్సరం వర్షం పడకపోయినా భయపడదు. మనకు సమస్యలు వచ్చినప్పుడు కూడా మనం భయపడద్దు. ఎందుకంటే మనం యేసయ్యలో నాటబడి ఉన్నాము. హల్లెలూయా. శ్రమలు వస్తాయి, ఎండాకాలం వస్తుంది, మంట మండిపోద్ది. రేకులకు ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? చెమటలు గారుతున్నాయి, ఉక్కిరి బిక్కిరి అయింది కాసేపు కరెంటు పోతే. అయినా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? భయపడాల్సిన పని లేదు. చూడు, మన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను. కొద్దిగా సమస్య రాగానే నేను అసలు దేవుడు నన్ను చూస్తున్నాడో చూడట్లేదు, పట్టించుకుంటున్నాడా, అసలు దేవుడు ఉన్నాడంటావా అని వస్తుంది కొంతమందికి డౌట్. ఇది మరీ దుర్మార్గం. ఏమొస్తుంది? అసలు దేవుడు ఉన్నంటావు, దేవుడు ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు రావాలి? మరి చెట్టు నది ఒడ్డునే నాటబడింది, దాని ఆకులు ఎందుకు రాలాలి చెప్పండి? ప్రతి జీవితంలో సమస్యలు కష్టాలు వస్తాయి. అర్థమైంది? అప్పుడేం చేయాలి? ఇంకా దేవుణ్ణి ఇంకా బలంగా అంటు కట్టబడాలి కానీ విడిచిపెట్టకూడదు. విడిచిపెడితే ఏమైద్ది? చెట్టు వామ్మో ఇంక నది పక్కనే బతకలేని పక్క జరిగింది అనుకో, సచ్చి కూర్చుంటుంది. మనం కూడా అంతే. మన జీవితం కూడా దేవుళ్ళో అంటు కట్టబడితే ఇంకా బలంగానే ఉంటా. వర్షము రాకపోయినా ఫలిస్తుందంట చెట్టు. హల్లెలూయా.
ఏం చేస్తుంది? ఒక సంవత్సరం వర్షం రాకపోయినా ఫలిస్తుంది. ఏ రై ఏమి సాధించలేం. ఆయనలో ఉంటేనే నువ్వు సాధించగలుగుతావు, ఆయనలో ఉంటేనే నువ్వు ఫలిస్తావు. ఆయన్ని విడిచి నువ్వేమి సాధించలేవు. అందుకే ఇక్కడ వెట్ట కలిగినా భయపడదు, కాపు మానదు. వెట్ట అంటే ఎన్నో సమస్యలు వస్తాయి. దేవుడు నమ్మిన వాళ్ళకి సమస్యలు రావని కావు, దేవుడు నమ్మిన వాళ్ళకి సమస్యలు వస్తాయి. కానీ మనం ఎక్కడున్నామో ఆ స్థానాన్ని మర్చిపోవద్దు. ఆ సమస్య ఎంత పెద్దదైనా మనం ఎక్కడున్నా దేవుని నది యొద్ద నాటబడి ఉన్నాం. ఆయన మహాసముద్రం. సముద్రం ప్రక్కన నువ్వు భయపడాల్సిన పని లేదు, ఆయన చూసుకుంటాడు. చిన్న చిన్న అలలకే భయపడితే ఎలా? చిన్న చిన్న సమస్యలకే భయపెడతా? ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే అది భయపడదు. ఎవరు భయపడరు? దేవుని నిజముగా నమ్మిన వాళ్ళు భయపడరు. ఎంత సమస్య అయినా యోబు ఏమన్నాడు? దేవుడే ఇచ్చాను, దేవుడే. అసలు అది ఆ మాట అంటానికి మనకైతే శక్తి చాలదు. భార్య ఏమంది? ఇంకా బుద్ధి లేదా నీకు? అన్ని చచ్చిపోయాయి, పిల్లలు చచ్చిపోయాయి, పిల్లలు చచ్చిపోయారు, ఎడ్లు చచ్చిపోయాయి, గొర్రెలు చచ్చిపోయాయి, అంతా పోయింది, ఇంకెందుకు దేవుడు దేవుడు అంట, వదిలే చచ్చిపో అన్నది. కానీ ఆయన ఏమన్నాడు? మూర్ఖురాలు వలె నువ్వు మాట్లాడద్దు, యెహోవా ఇచ్చెను. ఈ మాట మనం చెప్పగలుగుతామా? వామ్మో, అది చాలా కష్టం చెప్పడం వరకే, కానీ అది అనుభవించిన వారికి ఆ బాధ తెలుస్తుంది. కడుపును పుట్టిన బిడ్డలు కళ్ళ ముందు చనిపోతే దేవుడు నమ్మే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు ఈ కాలంలో కూడా. కట్టుకున్న భర్త చనిపోయినా, కడుపును పుట్టిన బిడ్డలు చనిపోయినా ఏం చెప్తున్నారు తెలుసా? దేవుడే చూసుకుంటాడు. అటువంటి భక్తులు భూమి మీద ఉన్నారు. హల్లెలూయా, ఉన్నారు. ఎందుకు? దేవుణ్ణి నమ్మిన వాళ్ళు బలముగా ఆయనలో నాటబడిన వారు ఉన్నారు కాబట్టి వెట్ట కలిగిన ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ప్రాణం పోయే స్థితి వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టక వెంబడించే జన సమూహము ఉన్నారు. వెంబడించాలి, విడిచిపెట్టకూడదు. శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెడితే నీకు తోడెవరు చెప్పండి? అంతేనా? శ్రమ వచ్చిందని విడిచిపెడితే నీకు తోడెవరు? దిక్కు లేని దానివైతావు, దిక్కు లేని వాడివైతావు. అదే దేవుని సన్నిధిలో ఉండి నువ్వు శ్రమ అనుభవిస్తూ ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు ఆయన? శ్రమని తీసి అవతలేస్తాడు. తర్వాత యోబుని ఎలా ఆశీర్వదించాడు దేవుడు? ఎందుకు ఆశీర్వదించాడు? ఆయన దేవునిలో నాటబడి నమ్మకముగా ఉన్నాడు కాబట్టి మరలా దేవుడు ఆశీర్వదించాడు. మనం కూడా అంతే, మన జీవితాల్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టాడు, ఇన్ని శ్రమ ప్రతి మనిషికి వస్తుంది. వర్షం వచ్చినప్పుడు.